Kadapa జైలులో వివేకా హత్య కేసు నిందితులను బెదిరించిన ఘటనపై లోతైన దర్యాప్తు దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. జైలులో దస్తగిరిని తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని, అలా చేస్తే ఇరవై కోట్లు ఇస్తామని శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యారెడ్డి బెదిరించినట్లు అభియోగాలున్నాయి. జైలులో వైద్య శిబిరం నిర్వహించి ఖైదీలను బెదిరించినట్లు అభియోగాలున్నాయి. నలుగురు అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ అధ్యక్షతన దర్యాప్తు కమిటీ ఏర్పాటైంది. ఇందులో సభ్యులుగా Kadapa D M H O K Nagaraju, jail superintendent Mohammed Irfan, Kadapa R D O John ఇర్విన్ని నియమించారు. ఈ ఘటనపై గతేడాది సెప్టెంబర్లో వివేకా కుమార్తె సునీత ఫిర్యాదు చేశారు. రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ రాహుల్ నేతృత్వంలో ఇప్పటికే దర్యాప్తు పూర్తయింది. జైలులో లోపాలు వివరిస్తూ హోంశాఖకు నివేదిక ఇచ్చారు ఎస్ రాహుల్. ఈ లోపాలకు బాధ్యులుగా ముగ్గురిని గుర్తించి చర్యలకు సిఫార్సు చేశారు. అప్పటి జైలు అధికారులు Prakash, Jawahar Babu, deputy civil surgeon పుష్పలతను బాధ్యురాలుగా చేస్తూ ఇప్పటికే నోటీసులిచ్చారు. వైద్య, పోలీసు, ఇతర విభాగాల ప్రమేయం తేలడంతో తదుపరి విచారణకు కమిటీ ఏర్పాటైంది. దర్యాప్తు అనంతరం బాధ్యులపై చర్యలు తీసుకోవాలని హోంశాఖను ప్రభుత్వం ఆదేశించింది.